ఇది చూసారా ఎంత దారుణమైన విషయము. సేవింగ్స్ అకౌంట్కి యాభై వేలు ఉండాలంటండి. యాభై వేలు పెట్టి తీసుకోవటం అవసరమా నిజంగా? అసలు యాభై వేలు మన దగ్గర ఉంటే బ్యాంక్ అకౌంట్ ఎందుకు తీసుకుంటా ఉంటారా? ఎందుకంటే ప్రస్తుతం మన వాళ్ళు ఎవరైనా సరే, అంటే సరే బలిసిన వాళ్ళు వేరే విషయం అనుకోండి, మన మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా సరే ఎక్కడ లోన్ వస్తుందా, ఏ యాప్లో లోన్ వస్తుందా, అయితే ఎక్కడన్నా డబ్బులు వస్తాయా అని చూసే పనిలోనే ఉంటారు. కానీ యాభై వేలు పెట్టి సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకున్నారు ఎవరు తీసుకోరు. సేవింగ్స్ ఖాతాల్లో కనీసం నిల్వలేని పక్షంలో విధిస్తున్న అపరాధ రుసుము ఎత్తివే రుసుమును ఇటీవల కొన్ని బ్యాంకులు ఎత్తేస్తుండగా ICICIBank మాత్రం అందుకు భిన్నంగా ఖాతాదారులకు షాక్ ఇచ్చిందంట. సేవింగ్స్ ఖాతాల్లో కనీసం మొత్తాన్ని భారీగా పెంచేసింది. ఈ నిబంధన రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి తర్వాత ఖాతా తెరిచిన వారికే వర్తిస్తుంది. ఇప్పటికే ఉన్న ఖాతాదారులకు వర్తించదు. ఇప్పటికే ఉన్న ఖాతాదారులకు వర్తించేది ఉంటే కనుక మీ బ్యాంక్ మూసుకోవాల్సి వచ్చేది, వెళ్ళిపోయేటోళ్ళు అందరూ వామ్మో అని చెప్పి. మెట్రో అర్బన్ ప్రాంతాల్లో ఖాతాదారులు కనీసం యాభై వేలు నిల్వ ఉంచాలి. గతంలో గతంలో ఈ మొత్తం పదివేలుగా ఉండేది, ఇప్పుడు ఏకంగా ఐదు రెట్లు పెంచేసింది. సెమీ అర్బన్ ఖాతాదారులు కనీస నిల్వ ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేలకు, గ్రామీణ ఖాతాదారులు ఇరవై ఐదు వేల నుంచి పదివేలకు సవరించింది. ఖాతాదారులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని, కనీస నిల్వ అంటే Minimum Balance లేని పక్షంలో కనీస నిల్వకు తక్కువ మొత్తం ఎంత ఉంటుందో దానిపై ఆరు శాతం, ఐదు వందలు ఏది తక్కువైతే అది చెల్లించాల్సి ఉంటుందని ICICIBank వెల్లడించింది. శాలరీ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో వాటికి పిఎం జన్ధన్ ఖాతాదారులు, ప్రాథమిక సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతాదారులు జీరో బ్యాలెన్స్ అకౌంట్ తెరవించుకోవచ్చని తెలిపింది. అవి కూడా లేకపోతే కనుక ఎవరు ఉండేవాళ్ళు కాదు, మీ బ్యాంకులో మొత్తం ఈ పాటికి బోర్డు తిప్పేసుకోవాల్సి వచ్చేది. మీరు యాభై వేల బ్యాంక్ అకౌంట్లో, సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో యాభై వేలు ఉంటే బ్యాంక్ అకౌంట్ ఎందుకు తిత్తా ఉంటారా?